హాయ్ హలో అందరికీ, welcome back to our channel Gayatri Mohan vlogs. So మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాం? పారాషూట్. అమ్మో! సో మేము దీన్ని అయితే దగ్గర నుంచి చూసేసాం. ఇప్పుడు మేమైతే ఎక్కడికి వెళ్ళాం అనేది చెప్పేస్తాను చూడండి. మాఘ స్నానాలు అనేవి చేస్తారు కదా, మాఘమాస స్నానాలు. సో సండే బయటికి వెళ్దామని చెప్పి స్నానాలకు వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి మా హస్బెండ్ మార్నింగ్ చెప్తే నేను పనులు అవి చేసుకుంటూ ఈవినింగ్ చేసేసాను. సో స్నానాలు అయితే చేయడం అవ్వలేదు. ఇంకా beach కి అయితే వెళ్ళామన్నమాట మాఘమాస స్నానాలకి. అండ్ ఇదైతే దారిలో వెళ్తుండగా దారిలో ముత్యాలంపాలెం beach కి వెళ్ళలేదని చెప్పాను కదా. సో వెళ్తుంటే దారిలో ఇది ముత్యాలమ్మ తల్లి టెంపుల్ అనమాట. లాస్ట్ టైం నేను వీడియోలో చెప్పాను కదా ముత్యాలమ్మ తల్లి టెంపుల్ చూపించలేదని, ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇక్కడ ఫ్లవర్స్ బాగున్నాయి కదా. అండ్ ఈ వీడియోలో అయితే నేను చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి అయితే వీడియో కంటిన్యూ అయిపోతుంది. సో ఇదైతే మాఘ స్నానాలకి అందరూ వెళ్తున్న వాళ్ళు అండ్ రిటర్న్ వచ్చేస్తున్న వాళ్ళు. ఇదైతే దారిలో ఇక్కడ నుంచి ఇదంతా కట్అవుట్స్ ఫ్లెక్సెస్ పెట్టారు. అండ్ ఇక్కడే మోరోవర్ విశాఖ ఉత్సవం ఎలా అయిందో ఇక్కడేమో అనకాపల్లి ఉత్సవం అలాగే అయింది ముత్యాలంపాలెం beach లో అనమాట. సో ఈ క్రౌడ్ అంతా అండ్ 3 డేస్గా నడుస్తుంది. ఫ్రైడే అండ్ సాటర్డే అనకాపల్లి ఉత్సవం అయింది, సండే ఏమొచ్చి మాఘ స్నానాలు. సో 3 డేస్ నుంచి ఇదే క్రౌడ్ కంటిన్యూ అవుతుంది ఈ beach లో. అండ్ ఈ సెట్ అయితే ఇలా సెట్స్ అయ్యి ఎక్కడుండేవి అక్కడే ఉన్నాయి. నేనేమంటున్నానంటే అదే I mean Anakapalli ఉత్సవం కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడెందుకు మనం రావడం అని అంటే మాఘ స్నానాలు చేస్తారు, అందుకనే నేను మార్నింగ్ నుంచి రెడీ అవ్వు, మాఘ స్నానాలు చేయడానికి అందరూ వస్తారు. సో నేను అందుకే మార్నింగ్ నుంచి రెడీ అవ్వంటే నువ్వు రెడీ అవ్వలేదు అని చెప్పి మా ఆయన అంటున్నారు. సో ఇదైతే ముందు రోజు అండ్ ఫ్రైడే ఇక్కడ అయిన ఉత్సవాలు అనమాట, అనకాపల్లి ఉత్సవాలు ముత్యాలంపాలెంలో అయ్యాయి ఈ ఉత్సవాలన్నీ. స్టేజ్ అయితే చాలా పెద్దది వేశారు, చూపించాను కదా. గీతామాధురి గారు ఇంకా చాలామందే వచ్చారు ఇక్కడికి. సో లైవ్లో అయ్యాయి అనమాట. ఇంత క్రౌడ్ చూడడం నేను ఫస్ట్ టైం అనమాట ఇక్కడ. సో గీతామాధురి గారు అయితే <clears throat> పీపుల్తో ఇంటరాక్ట్ అయ్యి సింగ్ చేశారు సాంగ్స్ అన్నీ కూడా. అండ్ స్టేజ్ పర్ఫార్మెన్సెస్ చాలానే అయ్యాయి. పీపుల్తో చాలామంది ఫొటోస్ దిగడం, వీడియోస్ తీయడం అది చేశారు గీతామాధురి గారు. ఇంకా చాలామంది కమెడియన్స్ కూడా వచ్చారంట. సో మేమైతే వెళ్ళలేదు ఆ రోజు. అండ్ నెక్స్ట్ డే వెళ్ళాము. సో ఈ నెక్స్ట్ డే అయితే ఈ స్టేజెస్ ఇవన్నీ తీసేసిన తర్వాత వెళ్ళాం. మేము ఈవినింగ్ వెళ్ళాం కదా, అప్పటికే ఆ స్టేజ్ మొత్తం రిమూవ్ చేసేసారు. అండ్ ఇంకా మా బాబాయ్ అయితే beach కి వచ్చిన నుంచి ఎంత పోయి beach లో పరిగెడదామా అన్నట్టు పరిగెడతాడు. అదిగో పరిగెట్టేస్తున్నాడు beach లోకి తీసుకెళ్ళిపోమని. అండ్ ఇక్కడైతే నేను మా పాప కాయిన్స్ వేయడానికని వెళ్ళి దండం పెట్టుకుందామని చెప్పి లోపలికి వెళ్తున్నాం. సో వీడియో అయితే మా ఆయన షూట్ చేశారు. ఇక్కడ మేము ఇలా డబ్బులు వేస్తున్నామో లేదో వెంటనే పక్కనే అతను ఏరేస్తున్నారు చూసారా. అండ్ పాప నేను ఇద్దరం కూడా కాయిన్స్ వేసి దండం పెట్టేసుకొని నీళ్ళు జల్లేసుకొని వచ్చేసాం, స్నానాలు చేయలేదని చెప్పి. ఈలోపు మా ఆయన పాపకి హాయ్ చెప్పమని చెప్తున్నారు. పాప హాయ్ చెప్తుంది. సో నేను పాప వచ్చేసాము. ఇక్కడైతే మా బాబు మా ఆయన కూడా వెళ్ళారు. వాళ్ళు కూడా కాయిన్స్ వేసేసి దండం పెట్టుకుందామని చెప్పి. సో మాఘ స్నానాలు మేము ఎలాగో చేయలేదు కదా అని చెప్పి వాటర్ అయితే ఇలా చల్లుకొని దండం పెట్టుకొని వచ్చేసాం. సో ఇక్కడ ఏమవుతుందంటే వేసిన వెంటనే అక్కడ ఉండే వాళ్ళన్నీ కాయిన్స్ తీసేస్తున్నారు. అయితే కాయిన్స్ వేయడం అయిపోయినాక ఇక్కడ బాబు వచ్చి హాయ్ చెప్తున్నాడు నాకు. మేము కాయిన్స్ వేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు పారాచూట్ దగ్గరికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ దారిలో అయితే ఇక్కడ చూసారా మన వాళ్ళు ఎలా ఉన్నారో, పుట్టని చేసేసారు ఇసుకతో, దానికి పూజలు చేసేసారు. గంగమ్మకి చేయాల్సిన పూజలన్నీ ఇక్కడ ఇసుక పెట్టి, అండ్ ఇక్కడైతే అతను డెక్ పెట్టి అలర్ట్ చేస్తున్నారు పీపుల్ని, పిల్లలు ఉండే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. సో ఇక్కడైతే మేమిద్దరం ఫొటోస్ దిగుతున్నాం. మా ఆయన అంటున్నారు ఇంకా పారాషూట్ వస్తుంది దగ్గరికి నుంచి వ్యూ తీయు వీడియో అని చెప్పి చెప్తున్నారు. సో ఇదైతే ల్యాండ్ అయిపోయింది ఆల్రెడీ ఒక రౌండ్ వచ్చి. సో ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు వెళ్ళి దిగి వచ్చిన తర్వాత అనమాట ఇది ల్యాండ్ అవుతుంది చూసారా. దీని దగ్గరికి వెళ్ళి అమౌంట్ ఎంత ట్రై చేద్దామా అని చెప్పి కాస్ట్ అడిగితే 2500 చెప్పారు. కాసేపు చూసి ఇంకొచ్చేసాం. ఇక్కడైతే అందరూ ఇంకా వీడియోస్ దిగుతున్నారని చెప్పి నేను పాప కూడా వెళ్ళి ఫొటోస్ దిగాం. ఇంకా ఇలాంటిది కూడా ఇక్కడ పెట్టారు, అక్కడికి వెళ్ళలేదు మేము. ఇలా beach వ్యూ చూస్తుంటే ఇక్కడ దారిలో సైడ్ బొమ్మలు అవి పెడతారు కదా, అక్కడ బియ్యం గింజ మీద నేమ్ రాస్తున్నామని చెప్పి ఉంది. ఇక్కడ ఈ అంకుల్ ఏమో రాస్తున్నారు, ఎవరో కాజల్ అని చెప్పి రాయించుకుంటున్నారు. ఈ అంకుల్ రాస్తున్నారు, రాసాక అగో అందులో పెట్టేసి ఇస్తున్నారు. సో ఇలా గాజులు బొమ్మలు అవి అమ్ముతున్నారు. సో ఇక్కడైతే మేము ఇది తీసుకున్నాము. అక్కడ మా ఆయన ఫోన్పే చేస్తున్నారు. ఇలా ఇది ఏ ఐటమ్ అంటే 20 రూపీస్ అంట ఇక్కడ. సో ఇక్కడైతే ఏదైనా 200 150 అని చెప్పి అమ్ముతున్నారు. ఇక్కడ ఇలా షోకేస్ టాయ్స్ అయితే అమ్ముతున్నారు. అండ్ ఇక్కడైతే ఏమైంది తెలుసా, ఈ అంకుల్ చూసారా అటువైపు ఉన్నారు కదా, ఈలోపు మా ముందు ఉండేవాళ్ళు ఇక్కడ బొమ్మ చూసి మా ముందే పట్టుకెళ్ళిపోతున్నారు. మా ఆయన అయితే ఇక్కడ ఏం మా డబ్బులు ఇవ్వరా అలా వెళ్ళిపోతున్నారు పట్టుకొని అని చెప్పి అడిగారు. వాళ్ళు నవ్వుతూ వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయన ఇవి తెచ్చారు, ఎగ్ పఫ్ అంటే ఇంకా ఇదేదో నాకు తెలీదు. సో నేను పాప తినేసాం, బాగుందని చెప్తుంది పాప కూడా ఇక్కడ లాస్ట్లో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.